Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. మొత్తం అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామనేసి. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారంకి వచ్చి సంవత్సరం పైన అవుతున్నా ఇంకా పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వలేదనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, కలుగీత కార్మికులు, ఒంటరి మహిళలు విమర్శ అయితే చేస్తున్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే ఈ సువాన్ చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పింఛన్ లబ్ధిదారులు అయితే ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నారు పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వాల్సి. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతుంది. గత ప్రభుత్వంలో ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛైతే పంపించేశారు. అలానే ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వేటిని ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధుల వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇస్తామని చెప్పారు. మొత్తం అయితే ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సర్పంచ్ ఎలక్షన్స్, పంచాయతీ ఎలక్షన్స్ కూడా ఉన్నాయి. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే పింఛైతే పెంచి కొత్త పింఛైతే ఇవ్వబోతున్నారు. మొత్తం అయితే సువా అని చెప్పచ్చు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే కూడా పూర్తి చేశారు. ఎందుకంటే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా కొంతమంది పింఛన్ తీసుకున్నారనేసి ఇప్పుడున్న ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేశారు. ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత లేకుండా పింఛన్ తీసుకున్నారో అయితే లిస్ట్ నుంచి పేరు తీసేసి, ఎవరైతే గత ప్రభుత్వంలో అర్హత ఉన్న పింఛన్ తీసుకోలేదో అయితే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. అలాగే మనకైతే కల్లుగీత కార్మికులు, ఒంటరి మహిళలు, హెచ్ఐ బాధితులకు సంబంధించిన దరఖాస్తులు పూర్తి చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకే సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికైతే పదహారు రకాల పింఛన్లు అయితే పెంచి కొత్త పింఛన్ తీయబోతున్నారు. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున మొత్తం అయితే స్వాన్ చెప్పచ్చు. మరి అయితే అక్టోబర్ నెల సంబంధించింది. ఈ నెల సంబంధించి ఇంకా పింఛన్ ఇవ్వలేదు కాబట్టి రేపటి నుంచి అయితే పింఛన్ పంపించేయబోతున్నారు. ఇంకా మనకైతే కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. కాబట్టి ఫస్ట్ మనకైతే ముఖాన్ని స్కాన్ చేసి పింఛన్ అయితే పంపించేస్తారంట. దీని సంబంధించి సాఫ్ట్వేర్ తీసుకొచ్చామనేసి మంత్రి సీతక్క గారు చెప్పారు. కాబట్టి కాబట్టి మనకైతే కొంతమందికి అధికారులు అయితే ఇంటి దగ్గర వచ్చి పింఛన్ అయితే ఇస్తారంట కొత్త పింఛను. కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులో జమ చేస్తారంట. మొత్తం అయితే రేపటి నుంచి ముఖాన్ని స్కాన్ చేసి ఈ కొత్త పింఛన్ అయితే పంపించేస్తారంట. వృద్ధులు వితంతుకు నాలుగు వేలు, దివ్యాంగ ఆరు వేలు చొప్పున. చాలా మంది పింఛన్ లబ్ధిదారులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. Thank you watching, thank you.